ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం శివలింగాన్ని ఏ దిశలో పూజ చేయాలి, ఏ దిశలో పూజ చేయడం వలన శివుడి అనుగ్రహం పొందవచ్చు, ఈ రోజు మనం తెలుసుకుందాం. శివారాధన శివభక్తులకు చాలా విశిష్టమైనది. శివలింగాన్ని, శివుడి తత్వాన్ని మనుషులకు మరియు ఆధ్యాత్మికవేత్తలకు బోధించేటప్పుడు కూడా చాలా రకాల విశేషాలు మనకు అనుభవంలో కలవు. శివారాధన ముఖ్యంగా అందరూ ఆరాధించినా సరే శివభక్తులకు అదొక ప్రత్యేక విశేషం. అయితే శివలింగాన్ని పూజించేటప్పుడు కూడా కొన్ని నియమాలను పాటించడం అత్యవసరమని మన పెద్దలు, పండితులు సూచించారు. హిందూ గ్రంథాల ప్రకారం శివ గ్రంథాన్ని, శివలింగాన్ని పూజించేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలని మన పెద్దలు పేర్కొన్నారు. అలాగే ఈ పూజను చేయడం వలన లభించే ఫలితాన్ని అత్యధికంగా పెంచుతుందని కూడా వారు స్థానబలం రూపేణ మనకి చెప్పారు. శివలింగాన్ని పూజించడంలో దిశకు అత్యంత ప్రాముఖ్యత కలదు. శివలింగాన్ని పూజించడానికి సరైన దిశ గురించి శివపురాణంతో పాటు ఇతర గ్రంథాలలో కూడా వివరణ ఉంది. కేవలం దిశ మాత్రమే కాదు, పూజ దిశ గురించి కూడా వివరణాత్మకమైనటువంటి సమాచారం ఇవ్వబడింది. ఈ గ్రంథాల ప్రకారం శివలింగాన్ని పూజించేటప్పుడు ఉత్తరం వైపు తిరిగి పూజించడం ఉత్తమమని భావిస్తారు. భక్తుడు తూర్పు దిశకు ముఖంగా పూజిస్తే అతను శివలింగం యొక్క ప్రధాన భాగాన్ని అడ్డుకుంటాడు. అది పూజా ఫలాల్ని తగ్గిస్తుందంట. ఎవరైనా ఉత్తరం వైపు ముఖం పెట్టి పూజలు చేసినప్పుడు వారు శివుని ఎడం వైపున ఉంటారు. అది పార్వతీదేవి స్థలంగా పరిగణింపబడుతుంది. కాబట్టి ఆ స్థలంలో శివుణ్ణి పూజించడం అసంపూర్ణంగా పరిగణింపబడుతుంది. శివుడు శక్తిని ఒకే రూపంలో పూజించాలని మన శాస్త్రం చెప్తుంది. అప్పుడే అది ఫలితవంతమవుతుంది. ఉత్తమ స్థానం ఏంటంటే భక్తుడు దక్షిణం వైపుకు ముఖంగా కూర్చొని ఉత్తరం వైపుకు ముఖంగా పూజను చేయాలంట. ఈ స్థితిలో భక్తుడు శివలింగం ముందు ఉంటాడు. ఇలా చేస్తే పూజ దోషరహితంగా పరిగణింపబడుతుంది. మత విశ్వాసాల ప్రకారం ఉత్తర దిశను దేవతలు, ఋషులు లక్ష్యంగా భావిస్తారు. దక్షిణ దిశను పూర్వీకుల దిశగా భావిస్తారు. తూర్పును దేవతల దిశగా భావిస్తారు. పశ్చిమాన్ని మానవుల దిశగా భావిస్తారు. ఉత్తర దిశ ప్రత్యేకత స్కాంద పురాణంలో కూడా ప్రస్తావించబడింది. అందుకే శివలింగ పూజ చేసేటప్పుడు, శివలింగాన్ని ఆరాధించేటప్పుడు ఉత్తర దిశలో నుండే పూజ చేయాలి. మరి తెలుసుకున్నారు కదా శివలింగం గురించి. మరి శివలింగాన్ని పూజ చేసేటప్పుడు ఏ దిక్కున పూజించాలో ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.